హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇది వచ్చి పన్నీరుని బంగాళదుంప మసాలా కూర అండి. చాలా బాగుందన్నమాట. వేడివేడిగా సాయంకాలం అయితే వేడివేడిగా మా ఈశ్వర్ చెల్లి అయితే కూర వండి పంపించిందన్నమాట. మా ఇంటికాడ గుడ్డు ములక్కాడ, గుడ్డు కలవక ముందు ఇలా కాస్త నాకు గ్రేవీ తీసేస్తారన్నమాట. ములక్కాడ కూరని పన్నీర్ తోటి భోంచేస్తాను సాయంత్రం. చాలా బాగా వండింది, బాగా కుదిరింది కూడా పన్నీర్ కూర. ఇదిగోండి భోజనం అయ్యాక బయటకు వెళ్దాం అనుకున్నాము. సడన్గా అయితే చాలా పెద్ద వాన అండి బాబాయ్ అసలు. ఇంకా ఇంకేం వెళ్తాం బయటికి, ఇంక వెళ్ళకపోయాము. గాలి వాన, మాకేంటంటే రోడ్డు మీద కాస్త వాటర్ నిండిపోయింది, మొత్తం కూడా హోటల్లోకి వచ్చేసింది. చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. చాలా పెద్ద వాన పడింది. ఇప్పుడు చూడండి అసలు విపరీతమైన కప్పల సౌండ్ మాట అసలు ఊరు మొత్తం కూడా. ఇక వాన చాలా పెద్దది వచ్చింది ఇవాళ అయితే, సడన్గా వచ్చిందన్నమాట. ఇదిగోండి ఇవాళ మేము వండిన కూరలు కూడా చూపిస్తాను. ముందుగా అయితే ఇది వచ్చి టమాటా, తర్వాత ములక్కాడ గుడ్లు కలిపి చేసిన కూర, సాంబార్ ఒకటి, వైట్ రైస్ ఒకటి అండి, అలాగే పప్పు టమాటా. పక్కన అయితే గ్రేవీ అయితే గుడ్డు కలవక ముందు తీసింది, కాస్త టమాటా చారు అన్నమాట. వీడియో.